సాధారణంగా ఒక రాజ్యాన్ని కాపాడుకోవాలంటే ఒక రాజు కావాలి, ఒక సైన్యము కావాలి, అంతకు మించి ప్రాణాలను సైతం పణంగా పెట్టే పోరాడే యోధులు కావాలి. కానీ రాజు తానై, సైన్యము తానై, యోధురాలు తానై పండు ముసలి అవ్వగా కనిపిస్తూ ఎదురొచ్చిన నవాబు సైన్యాన్ని నర నరం తెగేలా నరుకుతూ పోతే, అవును, కాటికి కాళ్ళు చాచిన పండు ముసలి ఆమెలా పరిచయం చేసుకుంది. మీకు కాపలాగా ఉండి కంటికి రెప్పలా కాపాడుతాను అంది. అన్నట్లుగానే ఆ రోజు రాత్రి చూస్తున్న వాళ్ళకి శివంగిలా కనబడింది. శత్రువుల శిరస్సులు ముక్కలు ముక్కలుగా నరికింది. ఇంతకు ఈమె ఎవరో తెలుసా? సాక్షాత్తు ఆ బోయకొండ గంగమ్మ. మీ జీవితంలో ఏవైనా గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకోవాలంటే నేను ఇప్పుడు చెప్పే ఈ ఆలయానికి వెళ్ళండి. కోరిక నెరవేరుతుందా? మీరు తీసుకున్న ఏ నిర్ణయమైనా మంచిదా చెడ్డదా అని వాళ్ళను వీళ్ళను అస్సలు అడగండి. డైరెక్టుగా అమ్మ దగ్గరికే వెళ్ళి రెండు పుష్పాలు ఉంచండి, వాటికి అవే కింద పడతాయి. కుడివైపు పడినదా ఎడం వైపు పడిందా అన్నదాని ప్రకారం మీ కోరిక, మీ నిర్ణయము ఎంతవరకు మంచిదో ఇట్టే తెలుస్తుంది. మీ కోరిక తీరుతుందో లేకుందో కూడా వెంటనే అక్కడే మీరు తెలుసుకోవచ్చండి. అమ్మవారి ఖడ్గం అంటే ఆషామాషిగా ఉంటుందా? కనీసం పదివేల కేజీల బరువైన రాయిని సైతం సగానికి తెగ నరికి సత్తా అందులో ఉండే ఉంటుందిగా. అందుకు నిదర్శనం ఇప్పుడు సగానికి తెగి ఉన్న ఈ రాయే. సరే, అంత బాగుంది. ఇంతకీ ఈ ఈ ఆలయం ఎక్కడ ఉంది, ఎలా చేరుకోవాలి, విశిష్టతలేంటి, ఇవన్నీ అడగాలనుంది కదా. చెప్తాను, ఒక్కొక్కటిగా చెప్తాను, ఎవరు స్కిప్ చేయవద్దు. వీడియోని పూర్తిగా చూడండి. ఆ అమ్మవారి ఆశీస్సులు మీరు తప్పక పొందండి. నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు Praveen Rayapati Channel. ఇప్పటి వరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మనకు మరొక ఛానల్ ఉందండి, ఆ ఛానల్ పేరు Praveen Telugu Traveller ఛానల్. మీకు తెలిసే ఉంటుంది కూడా. ఇందులో అమ్మవారికి సంబంధించిన సారీ ఇందులో ఆలయానికి సంబంధించిన విశిష్టతలు, ఆలయానికి ఎలా చేరుకోవాలి చాలా సింపుల్గా ఒక ఎనిమిది నుంచి పన్నెండు నిమిషాలలో మధ్యలో పెడతాను. కానీ Praveen Telugu Traveller ఛానల్లో పూర్తిగా ఒక వ్లాగు లాగా ఉంటుంది. నేను వెళ్ళేది, అక్కడికి వెళ్ళాక ఏం జరిగింది, ఎలా దర్శించుకున్నాను, ఇవన్నీ కూడా ఉంటాయి అందులో. అంటే చరిత్ర ఉంటుంది, స్థల పురాణం ఉంటుంది, అన్నిటితో పాటు వ్లాగింగ్ లాగా ఉంటుంది. నేను ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాను ఇవన్నీ కూడా వీలైతే చూడండి Praveen Telugu Traveller ఛానల్ని కూడా. కానీ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. ఇక ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ఒకప్పటి చిత్తూరు జిల్లా, ప్రస్తుతం మదనపల్లి జిల్లా. మదనపల్లి నుంచి దగ్గర అవుతుందండి ఈ ఆలయం. కాకపోతే మీకు ఒక ఐడియా ఉండడం కోసం చెప్తున్నాను, పుంగనూరు పట్టణానికి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చౌడేపల్లి సమీపాన ఉన్న బోయకొండ గంగమ్మ ఆలయం దగ్గరే ఉన్నానండి. ఇక పూర్వం మన దేశాన్ని నవాబులు పాలించే వాళ్ళ సమయంలో దక్షిణ భారతదేశంలో కూడా తమ ఆధిపత్యం సాగించాలనే ధ్యేయంతో ఇక్కడ పాలెగాళ్లను, జమీందారులను ఓడించి అనేక రకాలుగా పన్నులు విధించేవాళ్ళు. అంతేకాదండి, తమ సైన్యాలతో దండెత్తి గ్రామాలలో చొరబడి దాడులు చేయడంతో భయభ్రాంతులతో ప్రజలు చెల్లాచెదురయ్యారు. నవాబు పదాతి దళాలు చౌడేపల్లి వద్ద ఉన్న అడవులలో నివసించే బోయలు గూడెములలో ప్రవేశించి బీభత్సం సృష్టించి ఎందరో మహిళలను బలాత్కారానికి గురి చేశారు. వీరి ఆగడాలను భరించలేని ప్రజలు భయంతో కొండగట్టుకు వెళ్లి తలదాచుకొని అమ్మవారిని ప్రార్థించారు. వీరి మొర ఆలకించిన ఆ శక్తి స్వరూపిణి వృద్ధురాలి రూపంలో వచ్చింది. బోయలకు ధైర్యం చెప్పి వారందరినీ ఓదార్చిందని ప్రతీతి. వృద్ధురాలి రూపంలో ఉన్న శక్తి స్వరూపిణి తన ఖడ్గంతో నవాబు సేనలను హతమార్చింది. అమ్మవారి ఖడ్గ దాటికి రాతిగుండ్లు సైతం నిట్ట నిలువుగా చీలిపోయాయి. ఇప్పటికీ ఈ కొండపైన మీరు చూడొచ్చు, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆ రాయే ఇది. అతిపెద్ద రాతి గుండును కూడా మనం దర్శించవచ్చు చూడండి. ఆ విధంగా నవాబు సేనలను హతమార్చిన అమ్మవారిని తమతో పాటు ఉండమని ప్రార్థించగా ఆమె వారి కోరిక మేరకు దొర బోయకొండ గంగమ్మగా ఈ కొండపైన వెలసి భక్తుల కోరికలను ఆనాటి నుంచి ఈనాటి వరకు తీరుస్తూనే ఉన్నారు. భక్తులు, బంధుమిత్రులు కుటుంబ సమేతంగా ఈ కొండపైకి వచ్చి అమ్మవారికి జంతు బలులు సమర్పించి తమ కోరికలను నెరవేర్చమని భక్తి శ్రద్ధలతో ఈ అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. ఇప్పటికీ మీరు వెళ్ళినప్పుడు చాలా అద్భుతంగా ఇక్కడ పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, మీరు చూడవచ్చు కూడా. అయితే అప్పటి కాలంలో ఒక వృద్ధురాలి రూపంలో వచ్చిందని చెప్పాను కదా అమ్మవారు. ఆ అమ్మవారు ఈ ప్రదేశానికి వచ్చినప్పుడు నవాబు సైన్యంలోని సైనికులను ఎవరైతే క్రూరంగా ప్రవర్తించారో వాళ్ళందరినీ నరికి నరికి అలసిపోయినటువంటి అమ్మవారు ఈ ఆలయం కింద ఉన్నటువంటి ఒక బావిలో నీరు త్రాగారు. ఆ బావి ఇప్పుడు మీరు దర్శించుకుంటారు కదా, ఆ అమ్మవారి కిందనే కింది వైపు వెళ్తే కింద ఫ్లోర్లో ఉంటుంది ఆ బావి. మీరు వెళ్ళినప్పుడు ఆ బావిని తప్పక చూడండి, చుట్టూ కంచె వేసి ఉంటారు. ఆ బావి ఎదురుగానే మొదట అమ్మవారు స్వయంభుగా వెలిసిన విగ్రహం కూడా ఉంటుందండి. ఆ విగ్రహ ఆ విగ్రహానికి గర్భాలయం ఉంటుంది, మీరు అక్కడ కూడా పూజ చేయించుకోవచ్చు. ఇదిగో ఇక్కడ సగంకు విరిగిన ఈ బండరాయిని చూశారుగా, ఇది నవాబు సైన్యంతో అమ్మవారు యుద్ధం చేస్తుండగా అమ్మవారి ఖడ్గం దెబ్బ రాయిపై పడడంతో ఈ రాయి రెండు ముక్కలుగా విరిగింది, మీరు చూడవచ్చు. ఇక్కడ చాలా అందమైన కోనేరు కూడా కనిపిస్తుంది కదా, చూడండి. ఇక్కడి నుండి స్టెప్స్ ద్వారా ఆలయం దగ్గరికి మనం చేరుకోవచ్చు. ఇక విశిష్టతల విషయానికి వస్తే ఒకటే రెండా ఎన్నో విశిష్టతలండి. ఒక్క మాటలో చెప్పాలంటే అమ్మవారి దగ్గరికి వెళ్ళి మనస్ఫూర్తిగా అమ్మా నా పరిస్థితి ఇది, నా కోరిక తీర్చవా అని ఒక్క మాట అడిగితే వెంటనే ఇట్టే తీర్చేస్తారు అమ్మవారు. అంత గొప్ప అమ్మవారు. మీరు వెళ్ళినప్పుడు మీతో పాటు కూడా నేను మీకు ఈ సమాచారం అందించాను కదా, అమ్మవారి గురించి చెప్పాను కదా, నా గురించి కూడా ప్రవీణ్ అనే అబ్బాయి మీ గురించి వీడియోలో చెప్పారమ్మా, ఆ అబ్బాయిని కూడా చల్లగా చూడండి తల్లి అని నా గురించి కూడా ఒక్క మాట కోరుకుంటారా? ఇక విశిష్టతల విషయానికి వస్తే మీరు ఏదైనా అడగాలి అన్నా లేదా ఏవైనా అమ్మవారి ముందు కోరుకొని పుష్పాలను అమ్మవారి దగ్గర ఉంచితే కుడివైపు పడితే మీ కోరిక నెరవేరుతుందని, ఎడం వైపు పడితే మీ కోరిక నెరవేరుదని, ఆ కోరిక ఎప్పటికీ మీరు కోరుకోవద్దని అర్థం. అంటే మంచి కోరే వాళ్ళు కూడా కాదండి, చెడు కోరే వాళ్ళు కూడా ఉంటారు కదా. అలాంటి వాళ్ళు చెడు కోరుకుంటే వెంటనే ఎడం వైపుకు వేస్తారంట పుష్పం అమ్మవారు. ఇక మధ్యస్థంగా పడితే కృషి చేస్తే ఫలితం తప్పక ఉంటుందని అర్థం. ఇలా పూలు పెట్టడానికి కొంత రుసుము అయితే ఆలయంకు మనం చెల్లించాల్సి ఉంటుంది. ఆ అక్కడే ఉంటుంది అమ్మవారి గర్భాలయం పక్కనే కొంచెం కొంత డబ్బు తీసుకుని యాభై వంద ఉంటుంది తీసుకొని మీకు పుష్పాలు ఇస్తారు. ఆ పుష్పాలు అక్కడ ఉన్నటువంటి అర్చకులు అమ్మవారి దగ్గర పెడతారు. అవి కుడికి పడతాయా, ఎడం వైపు పడతాయా, మధ్యలో పడతాయా అనేది మీరు కోరుకున్నటువంటి కోరిక, మనం చేసుకున్నటువంటి పాప పుణ్యాలను బట్టి ఉంటుంది అమ్మవారి దీవెనలు. సరేనా? మీరు వెళ్ళినప్పుడు తప్పక దర్శించండి ఈ అమ్మవారిని. నా గురించి కూడా ఒక మాట, నా జీవితం కూడా బాగుండాలని నేను ఇలాగే అనేక ఆలయాలు తిరుగుతూ ఆ అయ్యవారిని, ఆ ఈశ్వరుణ్ణి, ఆ పరమేశ్వరుణ్ణి, ఆ అమ్మవారిని దర్శించుకుంటూ కాలం గడపాలని మనస్ఫూర్తిగా నా గురించి కూడా ఒక్క కోరిక కోరుకోండి. ఇక ఈ వీడియో చూస్తున్న వాళ్ళల్లో మదనపల్లెకు చెందిన వాళ్ళు కావచ్చు, చిత్తూరుకు చెందిన వాళ్ళు కావచ్చు, లేదా ఈ అమ్మవారి భక్తులు ఎవరున్నా సరే అమ్మవారి పేరుని కింద కామెంట్లో పెట్టండి. సరేనా? పోతే మన ఛానల్ ఆధ్వర్యంలో కాశీలో మనం వారాహి హోమం జరిపిస్తున్నాము. కేవలం వెయ్యి నూట పంతొమ్మిది రూపాయలతోనే మీ ఇంట్లో వాళ్ళ పేర్లు గోత్రనామాలతో మీరు ఈ హోమం జరిపించుకోవచ్చు. హోమం జరిపించాక పూర్తి వీడియో నేను మీకు ఇదే ఛానల్లో పెట్టి, మన Praveen Telugu Traveller ఛానల్లో పెట్టి చూపిస్తానండి. మీరు క్లియర్గా మీ పేర్లు గోత్రనామాలు చదివేది, పూజ మొత్తం కూడా చూసుకోవచ్చు. హోమం అంతా కూడా కాశీలో జరిపిస్తున్నామండి పూ ఈ హోమం. నన్ను నమ్మి ఒక అడుగు ముందుకేస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ హోమానికి సంబంధించిన పూర్తి వివరాలు వస్తాయి చూడండి. ఇప్పటి వరకు మన Praveen Rayapati ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, హరి ఓం.
జీవితంలో ఏదైనా పని జరగాల్సిన పని ఆగిపోయిందా? ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారా? అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారా? మానసికంగా కావచ్చు, లేదంటే పిల్లల చదువుల విషయంలో కావచ్చు, పిల్లల ఉద్యోగ విషయంలో కావచ్చు, వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో కావచ్చు, ఇబ్బంది పడుతూ ఉంటే మీరు ఖచ్చితంగా చేయించుకోవాల్సిన హోమము వారాహి అమ్మవారి హోమం. అష్టమాతృకల్లో ఒకరైనటువంటి వారాహి మాతను పూజించిన, అమ్మవారికి సంబంధించిన హోమం జరిపించుకున్న వెంటనే మన కష్టం వెంటనే తీరిపోతుందండి. ఇది నేను చెప్తున్న మాట కాదు, మన పురాణాల్లో చాలా స్పష్టంగా చెప్పబడింది. మన ఛానల్ ఆధ్వర్యంలో పన్నెండవ పూజగా వారాహి అమ్మవారి హోమం జరిపిస్తున్నాము. మామూలు ఇక్కడ కాదండి, అది కూడా మన ఆంధ్ర తెలంగాణ ఇక్కడ కాదు, కాశీలో జరిపిస్తున్నాము. డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ శుక్రవారం రోజున జరుగుతుంది ఈ హోమం. ఓకేనా? కాశీలో ఎక్కువ టైం లేదు, చాలా తక్కువ సమయం ఉంది. అలాగే పూజకు ఈ హోమానికి సరిపడే డబ్బులు రాగానే పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవడం ఆపేస్తామండి. ఎందుకంటే మనకు హోమానికి సరిపడే డబ్బులు వస్తే సరిపోతుంది, ఇక మనం కాశీకి వెళ్ళి హోమం జరిపించేస్తాం. అందుకే వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. మీరు బయట ఇదే హోమం, ఇదే వారాహి అమ్మవారి హోమం జరిపించుకుంటే మీరు లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. కావాలంటే మీరు బయట ఎంక్వైరీ చేసుకోండి. ఒక నలుగురు పండితులు వచ్చి ఇదే హోమం చేస్తే లక్ష రూపాయలు కంపల్సరీ తీసుకుంటారు. కానీ మన ఛానల్ ఆధ్వర్యంలో మనం కేవలం వెయ్యి నూట పంతొమ్మిది రూపాయలు మాత్రం తీసుకుంటున్నాము. ఈ నూట పంతొమ్మిది రూపాయలు కూడా ఎందుకు మనం పెంచాల్సి వచ్చిందంటే, మనము మనం కాశీకి వెళ్తున్నాం కదా, కాశీ నుంచి వచ్చింది మీ ఇంట్లో ఒకటి ఉంటే బాగుంటుందని అనిపించింది. అందుకే లక్ష్మీదేవి యొక్క విగ్రహం, లక్ష్మీదేవి యొక్క కంచు విగ్రహం లేదా అన్నపూర్ణాదేవికి సంబంధించిన విగ్రహం కానీ పంపుతానండి. అవి ఆ రోజున మనము డిస్కస్ చేసుకొని మనం క్లియర్గా మాట్లాడుకుందాం ఏది అనేది, ఓకేనా? విగ్రహం పంపుతాం కాబట్టి కొంచెం ఎక్కువ పెట్టాల్సి వచ్చింది, దయచేసి క్షమించండి ఆ విషయంలో. మీరు కేవలం వెయ్యి నూట పంతొమ్మిది రూపాయలతోనే మీ పేర్లు గోత్రనామాలు, మీ ఇంట్లో వాళ్ళ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే మీ సమస్య గురించి కూడా ప్రత్యేకంగా పూజ జరుగుతుందండి. ఇది కూడా మీ సంకల్పంలో మీ మీ సమస్య కూడా చెప్పండి. ఇకపోతే మన ఛానల్ తెలుసు కదా, Praveen Telugu Traveller ఛానల్. మన ఛానల్ ఆధ్వర్యంలోనే ఈ హోమం జరుగుతుంది. మనం ఎవరికూ అప్పగించట్లేదు, మన ఛానల్ ఆధ్వర్యంలోనే ఈ హోమం జరిపిస్తున్నాం. నేను దగ్గరుండి మీ పేర్లు గోత్రనామాలు చదివించి నేను వీడియో తీసి మీకు వీడియో రూపంలో నేను అందిస్తానండి. మీరు పూర్తిగా హోమం పూర్తిగా కూడా వీడియో రూపంలో మీరు చూసుకోవచ్చు, మీ వాట్సాప్కే వస్తుంది. ఇక నన్ను నమ్మి ఒక అడుగు అయితే ముందుకేయండి. అందరం కలిసి ఈ హోమం విజయవంతంగా పూర్తి చేసుకుందాం, సరేనా? మీతో పాటు నాకు కూడా చాలా ఆశగా ఉంది. ఇక కష్టాలు పడుతున్న వాళ్ళు, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వాళ్లకు ఖచ్చితంగా ఈ హోమం చాలా వరకు ఉపయోగపడుతుంది. పోతే ఇకపోతే ఈ వీడియో మీ వరకు చేరింది అంటే ఖచ్చితంగా ఆ అమ్మవారి దయ మీ పైన ఉంది కాబట్టి మీ వరకు చేరింది. మంచి అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోకండి. వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. కేవలం వెయ్యి నూట పంతొమ్మిది రూపాయలతోనే. మీరు పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవాల్సిన number seven nine eight one nine six one six four three, seven nine eight one nine six one six four three. ఈ నెంబర్ కాల్ కానీ మెసేజ్ రూపంలో కానీ మీరు పేర్లు గోత్రనామాలు పంపొచ్చు. కాల్ చేసి మాట్లాడి మీరు పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు, ఓకేనా? మీరు పేర్లు గోత్రనామాలు పంపిన తర్వాత మీరు పేమెంట్ చేసిన స్క్రీన్ షాట్ పెడితే సరిపోతుంది. ఫోన్పేలో కానీ గూగుల్ పేలో కానీ పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ పెడితే సరిపోతుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, హరి ఓం.